కావలి పట్టణంలోని బృందావనం కాలనీలో ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు నిర్వహించే కావ్య కృష్ణారెడ్డితో పరిచయ కార్యక్రమానికి ఆర్య ఆర్యవయస్సులు పెద్ద ఎత్తున విచ్చేసి పాల్గొనాలని కావలి ఆర్య వయసులు పిలుపునిచ్చారు ఇప్పటికే అందరికీ ఆహ్వానం అందించడం జరిగిందని ఎవరికైనా ఆహ్వానం అందకపోతే అన్యత భావించకుండా తప్పక ఈ కార్యక్రమంలో పాల్గొనాలని వారు కోరారు రేపు ఇరవై నాలుగవ తేదీ ఆదివారం సాయంత్రం ఆరు గంటలకి స్థానిక బృందావనం కాలనీ కళ్యాణ మండపంలో కావలి ఆర్య ఆర్యవయస్సులందరితో తెలుగుదేశం బీజేపీ జనసేనాల అభ్యర్థి ఉమ్మడి అభ్యర్థి శ్రీ కావ్యకృష్ణారెడ్డి గారితో పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగినది ఈ విషయం గత ఐదారు రోజుల నుంచి మా తెలుగుదేశం పార్టీ ఆర్యవయ్య సభ్యులందరం కలిసి పట్టణ వ్యాప్తంగా ప్రతి ఒక్క ఆర్యవయస్సులను కలిసి ఈ వేదికని ఒక అవకాశంగా తీసుకొని భవిష్యత్తులో కృష్ణారెడ్డి గారిని మీ ఆశీర్వాదంతో గెలిపిస్తే ఆయన మనకి ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తారనే దాని మీద విస్తృతంగా ప్రతి ఒక్కళ్ళని ఆహ్వానించడం జరిగింది అయితే దాదాపుగా కావలి పట్టణంలో మన ఆర్యవయసులు చాలా పెద్ద స్థాయిలో ఉన్నారు కాబట్టి సమయాభావం వల్ల అందరినీ స్వయంగా ఎవరినైనా సరే ఒకవేళ చాలా మందిని దాదాపుగా డైరెక్ట్గా కలిసి ఆహ్వానించలేకపోయినందుకు దయచేసి మరోలా భావించకుండా ఇదే మా ఆహ్వానంగా భావిస్తూ రేపు సాయంత్రం ఆరు గంటలకి బృందావనం కాలనీ కళ్యాణ్ మండపంలో జరిగే ఈ ఆర్యవయస్సులతో శ్రీ కావ్యకృష్ణారెడ్డి గారి పరిచయ వేదికకు ఇదే ఆహ్వానంగా భావించి అందరూ వచ్చి మీ అందరి సూచనలు సలహాలు ఇచ్చి అక్కడ రాత్రికి ఈ ప్రోగ్రాంలో మేము విందు కూడా ఏర్పాటు చేశాం దీనిలో పాల్గొని కుటుంబ సమేతంగా పాల్గొని మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తారని ఈ మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కోరుకుంటున్నాము ఆరు గంటలకు బృందావనం కళ్యాణ మండపంలో ఆర్య వైశ్య ఆత్మీయ సమ్మేళనం జరుగుతుంది ఈ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ కృష్ణారెడ్డి గారితో మన ఆర్యవశ్యుల ముఖాముఖి ఉంటుంది ఈ ముఖాముఖి ఉద్దేశం ఈ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఆర్యవశ్యులపై అలాగే వ్యాపారస్తులపై ఎన్నో దాడులు జరిగినాయి కాబట్టి ఇలాంటి దాడులు జరగకుండా రేపు వచ్చిన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనల్ని ఎలా ఆదుకుంటారు మనల్ని ఎలా సహాయపడతారు అనే దాని మీద కూడా ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం కాబట్టి పట్టణంలోని ఆర్యవయసులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ముఖాముఖి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము కావలి ఆర్యవేశ ముద్ది బిడ్డలకు అందరికీ నమస్కారం రేపు జరగబోయే ఆర్యవయ్య పరిచయ వేదికకి ఉమ్మడి అభ్యర్థి కాగకృష్ణారెడ్డి గారిని ఆహ్వానించడం జరిగినది కావున మీరందరూ సాయంత్రం గంటలకు జరగబోయే కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాను సోదర సోదరీ నా నమస్కారం రేపు సాయంత్రం ఆరు గంటలకు కావయ బృందావరి కాలనీలో కావయ్య కృష్ణారెడ్డి గారితో మన ఆత్మీయ సమ్మెలనం జరగబోతుంది కావున మీరంతా ఉత్సాహంగా పాల్గొని మన వ్యాపార సమస్యలు ఇంకా అధికారుల సంబంధాల సంబంధించిన సమస్యలు గత ప్రభుత్వం మన ఎదుర్కొనే ఇబ్బందులు అన్నీ ఆయనతో చర్చించి మనం ఆయనతో కరెక్ట్ అయితే ఆయన కృష్ణారెడ్డి గారు ఆయన ఎలాంటి పరిష్కారాలు సమస్యలకి పరిష్కారం చేస్తారో తెలియజేస్తారు కాబట్టి మీరంతా ఉత్సాహంగా పాల్గొలు కోరుతున్నారు